వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట టౌన్లో వందలాది మంది ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్నారు. అందులో పూర్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఏమీ లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారు. అలా 6,000, 7,000, 8,000, 10,000 అద్దెలు కట్టడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ జగనన్న కాలనీలో స్థలాలు ఇచ్చారు అంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు తప్ప సామాన్యులకైతే అందులో కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. మేము ఎక్కడైతే ఈ కాపు కళ్యాణ మండపం దగ్గర మీటింగ్ పెట్టామో అక్కడ దాదాపు లేదంటే 20-30 ఎకరాల భూములు ఉన్నాయి. అందులో మేము తలకో 3 సెంట్లు ఇవ్వాలనేది మా డిమాండు. కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, ఎమ్మెల్యే గారు కూడా, జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు కూడా ఈ వందలాది మంది ఎవరైతే ఉన్నారో వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో మేమే ఇందులో ఇల్లు వేసుకుంటాం, కంపల్సరీ ఇల్లు వేస్తాం. ఆ డిమాండ్లో ఇది ఒక భాగం. ఇప్పుడు జగనన్న కాలనీలో కూడా ఒక్కొక్కరికి 6 స్థలాలు, 3 స్థలాలు, 10 స్థలాలు, 20 స్థలాలు ఉన్నాయి. కొంతమందికి రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళకి 20 స్థలాలు, 50 స్థలాలు కూడా ఆక్రమించుకున్న వాళ్ళు ఉన్నారు అందులో. కాబట్టి అవన్నీ సమగ్ర దర్యాప్తు జరిపించి అందులో 300 స్థలాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. అయ్యైనా ఇవ్వాలి, ఇదైనా ఇవ్వాలి. మేము ఎక్కడైతే నిలబడ్డామో కాపు కళ్యాణ మండపం దగ్గర ఆ స్థలాల్లోనే దగ్గరలోనే మేము ఈ ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అద్దెలలో గడపలేక, ఎందుకంటే చాలామంది, ఎందుకంటే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఇప్పుడు రేట్లన్నీ పెరిగిపోయాయి, సామాన్యులు బతికే పరిస్థితి లేదు ఈవేళ. ఎందుకంటే ఈవేళ దేశమే కార్పొరేటు శక్తులు కనిసందంలో ఉంది. కానీ సామాన్యులు ఏది కొనుక్కుందామన్నా, ఎక్కడికి వెళ్దామన్నా, బట్టలు కొనుక్కుందామన్నా, మంచి కొనుక్కుందామన్నా, కూరగాయలు కొనుక్కుందామన్నా, నూనె ఏది కొనుక్కుందామన్నా కూడా విపరీతమైనటువంటి ధరలు ఇవాళ పెరిగిపోయే, సామాన్యులు బతికే పరిస్థితులు లేరు, అద్దెలలో గడుపుతున్నారు. కంపల్సరీ ప్రభుత్వం స్పందించి ఎమ్మెల్యే గారు కూడా ఇవాళ మా మీటింగ్ దగ్గరికి అయితే రేపు కలెక్టర్ గారు వస్తున్నారు, ఇవన్నీ ఏర్పాట్లు చూసుకుని వచ్చారు, వారు కూడా మమ్మల్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ 500 కుటుంబాలు పైబడి ఇవాళ జగ్గంపేటలో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ అండగా ఉంటుంది. అలాగే విద్యార్థి సంఘం కూడా వారికి అండగా ఉంటుందని భావిస్తున్నాం. అలాగే ఏఎఫ్టియు కార్మిక సంఘం కూడా వారికి అండగా ఉంటుంది. ఈ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చే వరకు వాళ్ళ వైపుని పోరాడి వారికి ఇల్లు వేయించే వరకు వాళ్ళ తోడుగా ఉంటుందని సందర్భంగా మేము తెలియజేసుకున్నాం.